హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు nine news.
Behalf of Missus A V N College, I welcome you all for the Mega Job Mela in collaboration with J C I and Bharat Yuva Sankalp Consul- Consultancy. On this program, I request our dynamic, young, energetic, motivational speaker, good orator, very good speaker and motivator of this college, I request M. Simhadri Naidu sir onto the dais. Okay to sir. H G F Chandrasekhar Garu, President J C I Visakhapatnam Metro, onto the dais. Bharat Yuva Sankalp Consultancy onto the dais. It's time to invite S. Sunil Kumar, H R Bouquet to him. Bouquet Pravina. Placement Officer Item Tekkali onto the dais. Honor and privilege, I invite today's chief guest, Sri Sri Pinnamaneni Srinivas Rao Garu, onto the dais. His studies from Andhra University, Osmania was for twenty-five years, and education, morals, ethics, and he used to uh, encourage plantations. Now I request all the digni- dignitaries on the dais to lighten the lamp.
నమస్తే అండి. నా పేరు జేసీ హెచ్జిఎఫ్ చంద్రశేఖర్, జేసీ విశాఖ మెట్రో ప్రెసిడెంట్ని. ఈరోజు ఏవిఎన్ కాలేజ్లో జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నాం. ప్రజెంట్ ఇప్పుడు సొసైటీలో ఉన్న జాబ్ లేని కండిషన్ని ఆలోచించి ఈ యొక్క ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగింది. ఇది జేసీ విశాఖ మెట్రో ఇనిషియేట్ చేసి మిగతా కంపెనీస్తో కొలాబరేట్ అవుతూ ఈరోజు జాబ్ మేళా అనేది చాలా పెద్ద ఓరియంటేషన్లో చేస్తున్నామండి. ఈ జాబ్ మేళాకి అరౌండ్ ఫిఫ్టీ కంపెనీస్ వస్తున్నాయి. మెంబర్స్ ఎంప్లాయ్మెంట్ కోసం అరౌండ్ థౌజండ్ మెంబర్స్ ప్లస్ వస్తున్నారు. ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ జాబ్ మేళా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుద్దని మేము అనుకుంటున్నామండి. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఫర్దర్ ఫ్యూచర్లో కూడా ప్లాన్ చేస్తున్నాం.
ప్రెజెంట్ ఇప్పుడైతే.
అరౌండ్ నైన్ హండ్రెడ్ వరకు ఎన్రోల్ అయ్యారండి. ఇంకొక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు వెళ్తారని అనుకుంటున్నాం.
Okay, thank you. పట్టుకుంటే పర్లేదు.
A very good morning to one and all. This is Mrudula Govindu. I am the founder for Bharat Yuva Sankalp Consultancy, and I have started my operations very recently, just uh, one month before. And I have organized uh, one job mela in A V N College. I and A V N College are collaborated, and we decided to do a job mela here. And uh, along with me, I have J C I Visakha Metro. I am the Vice President for Community Development for J C I Visakha Metro. And God's grace that you know I was able to do the, do the work. I was able to do all these tasks along with the team of uh, you know A V N and along with the team of J C I Visakha Metro. So the thing is, here we are able to bring the I T and non-I T. It may be
ఈరోజు మిస్సెస్ ఏవిఎన్ కాలేజ్ ఆవరణలో జేసీఐ వారి సహకారంతో మెగా జాబ్ మేళా అనేటువంటిది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో సుమారు ముప్పై రెండు కంపెనీస్ హెచ్ఆర్ మేనేజర్స్ అందరూ కూడా అటెండ్ అయ్యారు. అలాగే స్టూడెంట్స్ సుమారుగా ఒక ఎనిమిది వందల మంది స్టూడెంట్స్ ఈ యొక్క ఇంటర్వ్యూస్ ఇప్పటివరకు కూడా అటెండ్ అవ్వడం జరుగుతుంది. మరి ముఖ్యంగా కళాశాలలో కేవలం సర్టిఫికేట్సే కాకుండా జాయిన్ అయినటువంటి ప్రతి విద్యార్థి కూడా సర్టిఫికేట్తో పాటు డిగ్రీ అయిన తర్వాత ఒక జాబ్ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఏవిఎన్ కళాశాల ఈ యొక్క జాబ్ మేళాన్ని ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది జేసీఐ వారి యొక్క సహకారంతో. ఎంతోమంది మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ డిగ్రీలు పూర్తి చేసుకొని, ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని ఉద్యోగాలు లేక చాలా చాలా సందర్భాల్లో చాలా రకమైనటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భంలో మరి విద్యా సంస్థలన్నీ కూడా కేవలం విద్యను అందించడమే కాకుండా విద్యతో పాటు ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించినప్పుడు మాత్రమే ఈ యొక్క కళాశాలకు ఒక విలువ ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో మా యొక్క వైస్ చైర్మన్ అండ్ కరస్పాండెంట్ అదీప్ భానోజీరావు గారి సహకారంతో ఈ మెగా జాబ్ మేళాన్ని మేము మా కాలేజు ఆవరణలో స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మరి ఈ విధంగా మా కళాశాలలో ప్రతి ఏడాది కూడా కనీసం ఒక పది పదిహేను జాబ్ మేళాలు కండక్ట్ చేసి మా విద్యార్థులతో పాటు ఇతర కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ముఖ్యంగా ఉన్నటువంటి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో చదువుతున్నటువంటి అందరి విద్యార్థులు కూడా విద్యతో పాటు ఉద్యోగ అవకాశం కల్పించేటటువంటి ఉద్దేశంతో మా ఈ విద్యా సంస్థ ముందు ముందుకి మేము చాలా దీంతో ఈ యొక్క ఉద్యోగ కల్పన అనేటువంటిది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి ఎంతోమంది సహకార సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎంతోమంది జేసీ లాంటి సంస్థ, జేసీఐ లాంటి సంస్థలు, అదేవిధంగా చాలా ఫిలాంథ్రపిస్టులు మాకు పిన్నమనేని శ్రీనివాసరావు గారు కూడా ఈరోజు ముఖ్య అతిథిగా ఈ యొక్క సమావేశానికి అటెండ్ అయ్యారు. మాకు గర్వకారణం ఏంటంటే ఆయన దేశ విదేశాల్లో ఎన్నో కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఎంతోమందికి ఒక భవిష్యత్తుని ఇచ్చేటటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మా కాలేజీలో చదువుకోవడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. మా కాలేజీలో చదువుకొని ఇప్పుడు అయినటువంటి దేశాలలో, దేశ విదేశాలలో కూడా దే మన దేశంతో పాటు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ముఖ్యంగా యువతలో ఏ రకంగా వాళ్ళ యొక్క విద్యాబుద్ధులతో పాటు ఏ రకంగా వాళ్ళ జీవితంలో మెలగాలి, జీవితంలో ఏ ఎటువంటి మెలకువలతో జీవితాన్ని సాగించాలి, ఏ విధంగా వాళ్ళ యొక్క ఉన్నతిని పురోగతిని సాధించాలని చెప్పేసి ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి ఆయన కూడా ఈ సందర్భంగా మాకు మాట ఇచ్చారు, మన కళాశాలకి, మేము చదువుకున్న కళాశాలకి తప్పకుండా మన విద్యార్థులకి లో మార్పును తీసుకొచ్చే విధంగా అనేక కార్యక్రమాలు చేపడదామని చెప్పేసి ఆ శ్రీనివాసరావు గారికి నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఎంతోమంది పూర్వ విద్యార్థులు కళాశాల యొక్క అభివృద్ధికి పాల్గొనడానికి వస్తున్నారు.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్ పిన్నమనేని. ఫార్చునేట్లీ నేను కూడా ఏవీఎన్ కాలేజీ స్టూడెంట్నే. I'm product of A V N college. నేను ఆంధ్ర యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీలో చదివి తర్వాత ఒక పాతికేళ్ళు అమెరికాలో ఉండి వచ్చేయడం జరిగింది. సో అమెరికాలో ఉన్నప్పుడు కూడా చాలా యాక్టివిటీస్, కార్యక్రమాలు చేయడం జరిగింది. తర్వాత కొన్నాళ్ళ తర్వాత మనం ఎలాగైనా మన దేశానికి ఎంతో కొంత చేయాలని చెప్పే ఉద్దేశంతో ఇండియా వచ్చేసి, ఇప్పుడు పిల్లలకి ప్రధానంగా ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది చాలా అవైలబిలిటీ ఉంది, కానీ దాని బేసిక్స్ లేకుండా పోతున్నాయి. సమాజంలో మోరల్స్, ఎథిక్స్ లేని చదువుకి విలువ ఉండదు అనే ఉద్దేశంతో ఇప్పుడు బాల సంస్కార కేంద్రాలని పెట్టి గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ అనే సంస్థ ద్వారా ఇండియా, బంగ్లాదేశు, పాకిస్తాన్ సరిహద్దుల్లోని టూగో అనే సౌత్ ఆఫ్రికా దేశంతో కలిపి బాల సంస్కార కేంద్రాల్లో నాలుగు వేల ఏడు వందల మంది పిల్లల్ని ప్రస్తుతానికి చదివించడం జరుగుతుంది. ప్రధానంగా దీని ఉద్దేశం ఏంటంటే విద్యా సంస్థలు ఏదైతే లభించట్లేదో అది పిల్లలకి లభించే విధంగా మన ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని సామాజిక దృక్పథంతో మనం ఎలాగ ఎదగాలి, మన తోటి వాళ్ళని ఎలాగ ఎదగాలి, మనం ఒక్కలమే కాదు సమాజంలో సకల జీవరాశులు, మన చుట్టూ ఉన్న వాతావరణం అంతా సామరస్యంగా ఉంటేనే సమాజం నిలబడుతుంది అనే ప్రిన్సిపల్ మీద ఇప్పుడు పిల్లలందరినీ ఒక సన్మార్గంలో నడిపించే ప్రయత్నం ఒకటి జరుగుతుంది. ఇవి కాకుండా వేరే కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటాం. మరి ఏరియల్ ఫారెస్టేషన్ అని ప్రతి గవర్నమెంట్ స్కూల్లో మొక్కలు వేయించడం కాడి నుంచి, స్ట్రే యానిమల్ ఫీడింగ్ కాడి నుంచి మల్టిపుల్ యాక్టివిటీస్ చేస్తాం. ప్రధానంగా విద్య వచ్చేటప్పుడు మాత్రం పిల్లల్లో బయట ఏది లభించట్లేదో అది లభించేలా చేయాలి, దీనివల్ల సమాజం బాగుపడాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము.